దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వము ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయానికి కర్మ కర్త క్రియగా మా రాహుల్ గాంధీ గారికే దక్కుతుందని చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అని అంటే, ఈ దేశంలో ఆర్థిక అసమానతలు తొలగిపోవాలన్నా, సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఇవాళ ఒక సమతుల్యత రావాలి అని అంటే ఈ దేశం యొక్క జనాభా తెలవాలి, ఈ దేశంలో కులాల వారీగా వాళ్ళ యొక్క వాటాలు తేలాలి అని రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు జోడో యాత్ర నాలుగు వేల కిలోమీటర్లు చేసి ఈ దేశ ప్రజల యొక్క కష్ట సుఖాలను తెలుసుకొని, వాళ్ళ రుగ్మతలను తెలుసుకొని, దేశ ప్రజల నుంచి వచ్చినటువంటి ఆ యొక్క నిర్ణయాన్ని ఇవాళ ఈ దేశంలో మొదలు పెట్టాలి, ఆమోదించాలి అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఇవాళ ఈ దేశంలో ఇండియా కూటమి అధికారంలో రాకపోవడం ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి congress పార్టీ ఎక్కడైతే అధికారంలో ఉందో ఆ రాష్ట్రాల్లో ఈ కులగణన, జనగణన మొదలు పెట్టాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దానికి తెలంగాణలో ఇవాళ గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారు ఆ నిర్ణయాన్ని తీసుకొని కులగణని చేసి కులగణనలో ఎవరి వాటా ఎంత, దీని ద్వారా ఇది ఓన్లీ రాజకీయ కోణంలోనే కాకుండా దీనిని స్థానికంగాను రిజర్వేషన్ కల్పించడంతో పాటుగా ఇవాళ వాళ్ళకి ఉద్యోగాలలోనూ అలాగే విద్యా రంగంలో కూడా రిజర్వేషన్లు కల్పిస్తానని చెప్పారు. అసెంబ్లీలో దానికి చట్టబద్ధత కల్పించారు. ఈ చట్టబద్ధత కల్పించిన తర్వాత దీనిని కేంద్రానికి కూడా పంపడం జరిగింది. నిజమైనటువంటి ప్రజానాయకుడిగా రాహుల్ గాంధీ గారి మద్దతుతో ఢిల్లీలో సభ పెట్టి కేంద్రం యొక్క వైఖరిని చెప్పమని చెప్పడం అడిగింది. తప్పకుండా పార్లమెంట్లో మీరు అమెండ్మెంట్ చెయ్యండి, ఈ బిల్లు పెట్టండి, ఇది బిల్ సహకారం చెయ్యండి అని చెప్పి ఇవాళ రాహుల్ గాంధీ గారు అలాగే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చాలా సీరియస్గా ఆ కార్యక్రమాన్ని తీసుకున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే, ఇవాళ ఈ పూర్తి క్రెడిట్ అంతా కూడా congress పార్టీ ఒక మంచి పని కోసం ఒక ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి సూచనని ఇవాళ కేంద్ర క్యాబినెట్లో వాళ్ళు ఒక నిర్ణయాన్ని తీసుకోవడం అన్నది మనమందరము కూడా దానిని స్వీకరించాల్సినటువంటి అవసరం ఉన్నది, దాన్ని గౌరవించాల్సిన అవసరం ఉన్నది. అయితే ఇప్పటికైనా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కళ్ళు తెరిచి ఒక నిర్ణయం తీసుకున్నందుకు చాలా సంతోషకరం. కానీ దీనికి ఎప్పుడు పూర్తి సంపూర్ణత వస్తుంది అని అంటే, పార్లమెంటులో బిల్లు పెట్టి అమెండ్మెంట్ చేసి చట్టబద్ధత కల్పించి తెలంగాణ రాష్ట్ర తరహాలో చేసినట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఆదరణ వస్తుంది. తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ ఒక ఐకాన్ గా తీసుకొని తెలంగాణ రాష్ట్రం చేసినటువంటి పూర్తి ప్రక్రియ అనేది కేంద్ర ప్రభుత్వం అవలంబించినట్లయితే దానికి సంపూర్ణత వస్తుందని తెలియజేస్తున్నాను. congress పార్టీ ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన, ప్రజల సంక్షేమం కోసము ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు నిర్ణయాలు ఏదైనా చేసినప్పుడు తప్పకుండా వాటికి మద్దతు ఉంటుందని చెప్పడానికి రెండు ఎగ్జాంపుల్స్ మీకు తెలియజేస్తాను. ఒకటి, ఇవాళ మేము ఎత్తి చూపినటువంటి, మేము చెప్పినటువంటి కులగణనలో మీరు చేయడాన్ని మేము స్వీకరిస్తున్నాం. అట్లాగే మొన్న దేశ భద్రత కోసము దేశంలో ఉగ్రదాడుల మూక జరిగినప్పుడు దానికి సంబంధించినటువంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం చేస్తే ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటున్నామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పడం అంటే, ఒక నాయకుడిగా ఎప్పుడూ కూడా విద్వేషించే, ఎప్పుడు విమర్శలే చేసేటువంటి నాయకులు ఎక్కువ కాలము రాజకీయాల్లో మనుగడలో ఉండలేరు. కానీ రాహుల్ గాంధీ గారు నిజమైన ప్రజల నాయకుడని చెప్పడానికి మంచి చేసినప్పుడు మంచిగానే, చెడు చేసినప్పుడు చెడుగానే దానిని ఎత్తి చూపడం అన్నది అ- అసలు సిసలైనటువంటి నాయకుడి యొక్క లక్షణం. Rahul is a voice of India. Rahul is a great leader, great warrior.